నిన్న మొన్నటి వరకు కనిపించిన చాలా మంది హీరోయిన్స్ ఇప్పుడు కనబడటలేదు. సినిమాలకు దూరంగా ఫ్యామిలీలతో గడిపేస్తున్నారు. వరుస సినిమాలతో హీరోయిన్లుగా అలరించిన చాలా మంది భామలు ఇప్పుడు సినిమాలకు గ్యాప్ ఇచ్చారు. అలాంటి వారిలో పైన కనిపిస్తున్న హీరోయిన్ కూడా ఒకరు. ఈ ముద్దుగుమ్మ తెలుగు, తమిళ్, మలయాళ భాషల్లో సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించింది. ఇక తెలుగులో ఆరు సినిమాలే చేసింది. కానీ స్టార్ హీరోయిన్ రేంజ్లో క్రేజ్ను సొంతం చేసుకుంది. నటనతోనే కాదు, అందంలోనూ ఈ అమ్మడు అప్సరసే. తెలుగులో చేసింది తక్కువ సినిమాలే అయినా స్టార్ హీరోల సరసన నటించింది. కానీ ఇప్పుడు ఊహించని విధంగా టాలీవుడ్కు దూరమైంది. ఓ దర్శకుడిని ప్రేమించి పెళ్లాడింది. కానీ వీరి కాపురం కొన్నాళ్లే నిలబడింది. మూడేళ్లకే మొగుడికి విడాకులు ఇచ్చేసింది. ఆ తర్వాత మరోసారి ప్రేమలో పడి పెళ్లి చేసుకుని పిల్లాడిని కూడా కనేసింది. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? ఆమె మరెవరో కాదు, తన క్యూట్నెస్తో ప్రేక్షకులను కట్టిపడేసిన అమలాపాల్. ఈ ముద్దుగుమ్మ ముందుగా మైనా అనే తమిళ్ డబ్బింగ్ సినిమాతో ప్రేక్షకులకు పరిచయం అయింది. ఈ సినిమాలో డీ గ్లామర్ లుక్లో నటించి ఆకట్టుకుంది. తెలుగులో నాగ చైతన్య హీరోగా నటించిన బెజవాడ సినిమాతో అడుగుపెట్టింది. ఈ సినిమా తర్వాత సిద్ధార్థతో చేసిన లవ్ ఫెయిల్యూర్ సినిమాతో మంచి గుర్తింపును తెచ్చుకుంది అమలాపాల్. దీంతో ఈ అమ్మడికి అవకాశాలు క్యూ కట్టాయి. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సరసన నాయక్, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సరసన ఇద్దరు అమ్మాయిలతో సినిమాల్లో నటించింది. కానీ ఈ బ్యూటీకి ఆ తర్వాత తెలుగులో అనుకున్నంతగా ఆఫర్స్ రాలేదు. నానితో చేసిన జెండాపై కపిరాజు సినిమా వచ్చి వెళ్ళిన విషయం కూడా చాలా మందికి తెలియదు. అలాగే పిట్టకథలు అనే సినిమా చేసింది. ఆ తర్వాత ఎక్కువగా తమిళ్, మలయాళ సినిమాలపైనే దృష్టి పెట్టింది. ఇదిలా ఉంటే ఈ బ్యూటీ తమిళ దర్శకుడు ఎల్ విజయ్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. రెండు వేల పద్నాలుగులో పెళ్లి చేసుకున్న ఈ జంట ఆ తర్వాత రెండు వేల పదిహేడులో మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత ఆమె నటుడు జగత్ దేశాయ్ను రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఐదున వివాహం చేసుకుంది. వీరికి ఇటీవలే ఓ బిడ్డ కూడా జన్మించింది.